హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలోని యాభై రెండవ శ్లోకము. ఈ శ్లోకాన్ని హస్త నక్షత్రం నాలుగవ పాదం కన్యారాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. హస్త నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు కన్యారాశికి చెందుతాయి. హస్త nakshatra అధిపతి చంద్రుడు, గణము దేవగణము. శ్లోకము: గభస్తినేమిః సత్వస్థః సింహో భూతమహేశ్వరః ఆదిదేవో మహాదేవో దేవేశో దేవభృద్గురుః. గభస్తినేమిః సత్వస్థః సింహో భూతమహేశ్వరః ఆదిదేవో మహాదేవో దేవేశో దేవభృద్గురుః. గభస్తినేమిః సత్వస్థః simha భూతమహేశ్వరః ఆదిదేవః మహాదేవః దేవేశః దేవభృద్గురుః. తాత్పర్యం: కిరణచక్ర మధ్యలో సూర్యుని వలె భాసిల్లేవాడు, ప్రకాశమే తన స్వభావంగా గల సత్వగుణాన్ని అధిష్ఠించి ఉన్నవాడు, సింహం వంటి పరాక్రమం గలవాడు, సర్వభూతాలకు గొప్ప అధిపతి అయినవాడు, సృష్టికి పూర్వం నుండి ఉన్నవాడు, తన మహత్తరమైన ఆత్మజ్ఞానం చేత ఘనత వహించినవాడు అనగా పూజింపబడేవాడు, దేవతలకు ప్రభువు, ఇంద్రుణ్ణి శాసించువాడు శ్రీమన్నారాయణుడు.